సోషల్ మీడియా దెబ్బకు సీనియర్ ఐఏఎస్ అధికారి ద్వివేది పోస్ట్ మారిపోయింది. chandrababu నాయుడికి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా మెట్ల మీద కూర్చోబెట్టిన అప్పటి ఎన్నికల ప్రధానాధికారి ద్వివేదికి కీలక పోస్టు ఎలా ఇస్తారు, chandrababu naidu మారడా అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు తిరుగుబాటు చేయడంతో ఈ విషయం chandrababu నాయుడికి చేరింది. తెల్లారేసరికే ద్వివేదిని గనుల శాఖ ప్రత్యేక కార్యదర్శి నుంచి తంతే పోయి కార్మిక శాఖ బాయిలర్స్లో పడ్డాడు. 2019 ఎన్నికలలో వైసీపీ అధికార ప్రతినిధిగా పనిచేసిన సీనియర్ ఐఏఎస్ అధికారి ద్వివేదికి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కీలక పదవులు అప్పగించారు. అతనితో చేయించిన అరాచకం లేదు. గనుల శాఖలో ముఖ్య కార్యదర్శిగా ఉంచి తెలుగుదేశం పార్టీ నేతల గనులన్నీ స్వాధీనం చేసుకొని ప్రకాశం జిల్లాకు చెందిన గొట్టిపాటి రవికుమార్ గ్రానైట్ గనులన్నీ స్వాధీనం చేసుకుని 279 కోట్ల రూపాయల పెనాల్టీ వేశారు. దాంతో ఆయన వ్యాపారం నడపలేక 100 కోట్ల విలువైన యంత్రాలను కేవలం 3 కోట్ల తుక్కుగా అమ్ముకోవాల్సి వచ్చింది. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ నేతల ఆర్థిక మూలాలన్నీ పెకలించి వేయడంలో కీలకంగా వ్యవహరించిన ద్వివేదికి కీలక పోస్టు ఎలా ఇస్తారు అంటూ సోషల్ మీడియాలో ప్రజలంతా ప్రశ్నించారు. దీంతో ఈ విషయం chandrababu నాయుడుకి తెలియడంతో పీకి పనికి మాలిన పనికి రాని పోస్టులోకి వేశారు. దీంతో నెటిజన్లు కూడా శాంతించారు. ఇలాంటి గుంట నక్కలు ఎక్కడుండా ఏరివేయండి, సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు పెట్టండి. రాబోయే కొద్ది రోజుల్లో వాళ్ళందరినీ శంకరగిరి మాన్యాలకు పంపించే కార్యక్రమం జరుగుతుంది. ద్వివేది ట్రాన్స్ఫర్ మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.